నేపాల్లో ప్రస్తుతం జరుగుతున్న ఆందోళనలు ప్రధానంగా సోషల్ మీడియా ప్లాట్ఫారమ్లను ప్రభుత్వం నిషేధించడాన్ని నిరసిస్తూ ప్రారంభమయ్యాయి. ఫేస్బుక్, ఎక్స్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వంటి ప్రధాన సోషల్ మీడియా సైట్లను నమోదు చేసుకోలేదని, ప్రభుత్వ నిబంధనలకు కట్టుబడి లేదని ప్రభుత్వం నిషేధించింది. ఈ నిషేధానికి వ్యతిరేకంగా యువకులు, జనరేషన్ మరియు ఇతర వర్గాల ప్రజలు వేల సంఖ్యలో రాజధాని కాఠ్మాండులో మరియు ఇతర నగరాల్లో వీధుల్లోకి వచ్చి నిరసన తెలిపారు. ఈ నిరసనల సందర్భంగా ప్రభుత్వం మరియు నిరసనకారుల మధ్య ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఇందులో పంతొమ్మిది మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వందల మంది గాయపడ్డారు. ఆందోళనకారులు సోషల్ మీడియా నిషేధాన్ని తక్షణమే ఎత్తివేయాలని, అలాగే దేశంలో పెరుగుతున్న అవినీతి, ప్రభుత్వ వైఫల్యాలకు వ్యతిరేకంగా కూడా నినాదాలు చేశారు. ఈ నిరసనలు హింసాత్మకంగా మారడంతో ప్రభుత్వం కర్ఫ్యూ విధించింది. అయితే నిరసనల తీవ్రతను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం చివరికి సోషల్ మీడియా నిషేధాన్ని ఎత్తివేసింది. పరిస్థితిని నియంత్రించడంలో విఫలమవడంతో హోంమంత్రి రమేష్ లేఖక్ కూడా తన పదవికి రాజీనామా చేశారు.